ఈ పంట నేనేం చేసాను దేవుడు? ఈ పంట నేనేం చేయాలా, ఏం చేయాలా? మా మంది కొడుకులు ప్రవీణ్, ఏడు బాబు వీళ్ళందరూ కలిసి ఈ పంటకు మందు కొట్టి, ఇదంతా చిగా చిగా గడ్డి మందు కొట్టి ఇంత పెట్టుబడి పెట్టుకొని నేను ఈ కష్టం నేను ఏం చేశాను, ఏం చేశాను? చాకిరంతా చేసుకొని పెట్టుకొని ఈ పంట నేను ఏం చేసి ఏం చేశాను? నాకు అలా మంది కొడుకులు ప్రవీణ్ గాడు, ఏడు బాబు, సుధాకర్, అలల మంది నలుగురు కలిసి మమ్మల్ని అన్యాయం చేసి మా పంటలు చికా చేసి నా భర్త హాస్పిటల్లో సావు బతుకుల్లో కొట్టి, మేము హాస్పిటల్లో ఉంటే మందు గడ్డి మందు తెచ్చి కొట్టి మమ్మల్ని మా నెత్తిన దుమ్ము మమ్మల్ని ఆగం చేశారు. నా ఆడపిల్లగాళ్ళకి నీకు ఇది ఎందుకే, మాకు మగ పిల్లగాళ్ళం మేము, నీ పిల్లగాళ్ళకి ఎందుకే ఆడపిల్లగాళ్ళేగా, ఎవరు ఏమి బీకలేరు, చేయలేరని ఎవరు ఏ పెద్దలు కూడా ఏం చేయలేరు. అందరూ మా తరపునే ఉన్నారు. మేమే మనగాళ్ళే నాకు ఓట్లు ఉండి అమ్మ రాత్రి పగలు కూడా మాకు భయం అయ్యి అసలు మేము బయటికి రాకుండా రాత్రి పూట పగలు భయంగా తిరగకుండా ఉంటున్నా కూడా నా పంట నాగం చేశాను. హాస్పిటల్లో సావు బతుకులలో సర్జరీ చేయాలంటున్నారు. ఇప్పుడు నేను అక్కడ నా ఆడపిల్లగాళ్ళు ఏం చేయాలని అలవాటున్నారు. మేమేం చేసేది? పంటలు చేతిలో ఏమీ లేకుండా మాకు న్యాయం చేసేవాళ్ళు ఎవరున్నారు అధికారులు? అయ్యా మాకు దిక్కు మీరేనని అయ్యా వీళ్ళు వచ్చి నాయన టీవీ వారు వచ్చి మాకు నేను న్యాయం చేద్దాం, మేము చేద్దాం నెంబర్ అంటున్నారు. కానీ ఎవరికి ఏమైనా న్యాయం చేయాలయ్యా అని మేము బతిలాడుకుంటున్నాం. నా భర్త సావు బతుకుల్లో ఉండు, నా భర్తకి నాయన ఆపరేషన్ అంటున్నారు. ఎక్కడ పోయాలి, ఏం చేయాలి? హాస్పిటల్లో ఉన్నాడు, నా సావు బతుకుల్లో ఉండు. అన్ని మమ్మల్ని ఇబ్బంది పడుతున్నా. ఏ పెద్దలు కూడా మాకు న్యాయం తీరట్లేదు. న్యాయం చేస్తామ్మ నేను ఇన్ని పట్టించుకోలేకుండా ముందే మేము కట్ చేసి ఉంటే అది మా తప్పు కూడా ఉంది. ముందు చేసింది ఏమో ఆరు అమ్మాయి వాళ్ళిద్దరు కలిసి ఎక్కించి పొలాలు మిమ్మల్ని బలి చేశారమ్మా. మేము ఉండం ఇక ఇప్పుడు మేము ఎంఆర్ఓ ఆర్ఐ గారు గారు కూర్చొని మేము చేద్దాంలే అమ్మానని ఓదార్స్తున్నారు వాళ్ళు. ఆ వచ్చి పండుగ చూసి లబో లబో ఇలాగ చేసే లంచ కొడుకుల్ని నేను ఏమైనా చేస్తామ్మా, ఏడవకోకు, నువ్వు బాధపడకోకు, నీ భర్తని మంచి చూడవచ్చు చూపియమ్మని చెప్పిపోయారు వాళ్ళు. నీకేం మమ్మకు న్యాయం చేయండి అయ్యా, మాకు న్యాయం చేయండి.
నీలీలలు చిత్రం సుమా ఇది హాలా పగేమో ప్రాణమయ్యేనా, ప్రేమలే దూరమయ్యేనా, నిరాశే నింగికెగసే.
కాలానికి ఎంత పెద్ద గాయాన్నైనా మార్చే శక్తి ఉంటుందని అందరూ అంటారు. కానీ కొన్ని.